అల్లూరి జిల్లా లక్కారం పీవీటీజీ గిరిజనుల ఆవేదన. అల్లూరి సీతారామ చింతపల్లి మండలం కిటుమూల పంచాయతీ లక్కారం గ్రామంలో స్కూల్, అంగన్వాడీ సెంటర్, సరైన రహదారి లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. మా గ్రామంలో సుమారుగా 30 కుటుంబాల వరకు జీవిస్తున్నాం. గ్రామ జనాభా 280 మంది దాకా ఉన్నాం. కానీ ఇప్పటి వరకు ఎటువంటి అభివృద్ధి బాట మా గ్రామంలో జరగట్లేదు. అధికారులకు దరఖాస్తులు ఎన్నో ఇచ్చాం, కానీ ఎటువంటి ఫలితం లేదంటూ గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికైనా మా గ్రామానికి అధికారులు తగిన న్యాయం చేయాలని కోరుచున్నారు. దీనిపై స్పందించిన పంచాయతీ సర్పంచ్ గమ్మిల రమణమ్మ మాట్లాడుతూ కిటుముల పంచాయతీ ప్రజలు ఎవరూ ఆందోళన చెందవద్దు. ఇప్పటికే పంచాయతీల అనేక గ్రామాలలో సీసీ రోడ్లు, వాటర్ సమస్యలు ప్రభుత్వం ద్వారా పరిష్కరించాం. పంచాయతీలో కొన్ని మారుమూల గ్రామాల్లో సరైన రహదారి సౌకర్యం లేక సమస్యలు పరిష్కరించలేకపోతున్నాం. మీ సమస్యలన్నీ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వంలో అందరికీ మంచి జరుగుతుందని భరోసా ఇచ్చి మీడియాతో మాట్లాడారు.
మీది ఏ పంచాయతమ్మా?
కిట్మూలు పంచాయతీ.
మండలం?
అవును, మండలం కదా, మండలం అంటే మాకు
చింతపల్లి మండలమా? పంచాయతీ కిట్ముల.
పంచాయతీ కిట్మూలి.
కిట్ముల పంచాయతీ కాబట్టి అక్కడ ఎవరినైనా అడగలేదా మరి పెద్దలు లాంటి వాళ్ళని?
అడగలేదు. ఇలాగ నీలాంటి వారే ఇలాగే పొట్టులు తీసి పేర్లు మోసి ఎంతో పెట్టుకున్నారు. అరే తింటున్నారు, ఏమి చేస్తున్నారు.
ఆహా. అంటే ఈ గ్రామంలో మీకు సీసీ రోడ్డు లేవు, ఏమీ లేవు కదా, మరి అడుగుతున్నారా?
ఏమీ లేవండి. అడుగుతున్నాం, ప్రెసిడెంట్తో ఒకళ్ళు కలుసుకుంటున్నాం, ఎంపీటీసీతో కలుసుకుంటున్నాం, చేస్తాము, మేము అన్ని విధాలుగా మేము చూస్తాం, మాకు ఓట్లు వేస్తే అన్ని చేస్తామంటారు సార్. కానీ వాళ్ళు గెలిచినప్పుడు ఏదో విధంగా తర్వాత ఏదో ఒకటి చెప్పేస్తారంట, ఇంకా మమ్మల్ని పట్టించుకోరు మాకు.
పట్టించుకోరు. ఓకే,
దానివల్ల మన ఓట్లు వేసినా వేస్టే, ఓట్లు వేయకపోయినా వేస్టే, ఎవరన్నా మాకు పట్టింపు లేదు కదా, ఈ బాధలు ఎందుకండి అన్న కూడా మీకేం తమ్ముడు, మీకు ఇల్లు ఇస్తాం, సీసీ రోడ్లు ఇస్తాం, అన్నీ ఇస్తాం, మేము ఉండక మీకు ఏం భయం అంటారు. తర్వాతకి మాకు ఏదీ లేదు.
మర్చిపోతారు. ఏది లేదు. నీ పేరేంటి నాన్న?
ఏది నాగభూషణ్ పాంగి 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 నాగభూషణ్.
నీ ఇంటి పేరు? ఇంటి పాంగి నాగభూషణ.
అవును సార్.
మరి మీ ప్రెసిడెంట్ ఎవరు?
కిట్ముల.
అదే ఎవరు పేరేంటి?
పేరంటే నాకు తెలియదు సార్, అది తెలియదు, తెలియదు సార్.
ఆహా, పేరు తెలీదా? మీ ప్రెసిడెంట్ తెలియదా? ఎంపీటీసీ
ఎంపీటీసీ కూడా తెలియదు సార్ నాకు, తెలియదు సార్ నాకు.
పేరు తెలీదు. ఆహా, అంటే
మా వాడు పెద్ద మనిషి ఉన్నాడు, అక్కడ కలుసుకుంటాడు. మా వాడు కూడా ఇంకా లెక్క చేయరు అనమాట.
ఆహా, వాళ్ళు కూడా లెక్క చేయరా?
అడుగు లెక్క చేయరు. కాకపోతే 24 గంటలతో వాళ్ళతో కలిసి ఉంటారు, కాకపోతే మా వాడు కూడా లెక్క చేయరు అనమాట.
కాకపోతే ఓట్లు కానీ ఏది కానీ అన్నిటిగా మా వాడితో కలిసి మెలిసి ఉంటారు, కానీ ఇది ఇస్తాం అది ఇస్తామని మా వాడు కూడా లెక్క చేయరు. అలాంటి పరిస్థితులు మా గ్రామాల్లో.
ఓకే. మరి ఇల్లులు శాంక్షన్ అయ్యాయా?
శాంక్షన్ అయ్యి మధ్య మధ్యలో ఆగిపోయినాయి మళ్ళీ.
అంటే పిఎం జాన్మన్ గృహాలని శాంక్షన్ ప్రతి పీవీటీజీ వాడికి ఇవ్వాలని చెప్పేసి
పీటీజీ కోటదేవి ఒక ఇల్లు కూడా రాలేదు సార్, ఒక్కరు రాలేదు సార్.
ఒక ఇల్లు కూడా రాలేదా?
అప్పుడు ఈ జగన్ పరిపాలన ఇల్లు బేస్మెంట్లు ఒక 15, 16 ఉన్నాయి, ఆగిపోయి సొంత డబ్బులతో ఒకటి మా వాడు స్టాఫ్ వేయించుకున్నాడు, ఇంకొకడేమో స్టాఫ్ వర్క్ వేయించుకొని సొంత డబ్బులతో వేసుకొని అలాగుండిపోయినారు.
అవి కూడా.
బిల్లులు ఏమి లేవు అక్కడ.
అవును. మరి అంటే ఇప్పుడు మీరు అడగలేదా వాళ్ళకి గృహ నిర్మాణ ఆఫీస్కి వెళ్ళి?
అడుగుతున్నా ఆఫీస్కి మా వాడు వెళ్తాడు సార్. వెళ్ళినా మరి అవ్వలేదురా ఏం చేస్తాం, ఆగిపోతున్నా ఏం చేస్తున్నా అంటే కూడా మరి ఏం చేస్తాం, గవర్నమెంట్ ఇష్టం కదా, మరి ఏం చేస్తాం, అలాగ ఉండిపోవడమే. అప్పులు ఇక్కడ అక్కడ అప్పులు చేసుకొని సంవత్సరం అలాగా చేసుకుంటాము. మళ్ళీ ఆ డల్లార్లు కట్టేయడమే. డబ్బులు ఒక 30,000 40,000 అడుకుంటాం, మళ్ళీ డల్లార్లకి కష్టపడి మళ్ళీ కట్టుకుంటాం. అలా చేసుకొని చేసుకొని అలాగ ఉండిపోతున్నాం. మరి మా పరిస్థితులు మా బాధలు ఇలాంటివి సార్ మాకు.
గమ్మెల్లి రమణమ్మ, మాది కిటుముల పంచాయతీ, చింతపల్లి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మా పంచాయతీలోని గ్రామాలు 23 గ్రామాలు ఉన్నాయి. అలాగే మా గ్రామంలోని బీటు రోడ్లు కానీ, అలాగే అక్కడికి ఆ గ్రామాలకి చాలా మారుమూల గ్రామాలు ఉన్నాయి. కాలినడకన వెళ్ళే గ్రామాలు కూడా ఉన్నాయి. అలాంటి గ్రామాల్లోని బీటు రోడ్లు శాంక్షన్ చేస్తారనేసి. అలాగే ఇప్పుడు లక్కవరం గ్రామంలోని అక్కడ స్కూల్కి పిల్లలు నడవాలంటే 2 కిలోమీటర్లు నడవాలి. పులిగొందికి రావాలి పిల్లలు. ఇటు నుంచి 2 కిలోమీటర్లు, అటు నుంచి 2 కిలోమీటర్లు నడవాలి పిల్లలు. అలాంటి ఊర్లోని నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఆ ఊర్లో చెప్పాను, ఇంత దూరం పిల్లలు నడవాలంటే చాలా కష్టము, నీకు కలెక్టర్ గారి దగ్గర నేను తీసుకెళ్తానని చెప్పి 2 జీపులతో ప్రజల్ని కలెక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన వెంటనే PO గారు అన్నారు, అమ్మ మీ పంచాయతీలో ఎవరైనా డైట్ కానీ బీఈడి కానీ చదివిన వాళ్ళు ఉంటే అక్కడ సిఆర్టీ వేపిస్తాను, అక్కడే పాక కట్టి గ్రామస్తుల చేత పాక కట్టి అక్కడ స్కూల్ నడిపిస్తామని చెప్పారు. అలాగే అక్కడే స్కూల్ నడిపిస్తున్నారు. అలాగే ఆ లక్వారం గ్రామంలోని PAYMలోని 11 హౌసింగ్ వచ్చింది. అక్కడ ఈ పిఏ జన్మన్ నుంచి ఒక హౌసింగ్ పేరు కూడా రాలేదు. అది లిస్ట్ అయితే పెట్టారు కానీ అక్కడ శాంక్షన్ కాలేదు ఇంకా. అలాగే ఆ హౌసింగ్ కూడా నేను కలెక్టర్ PO గారితో మాట్లాడాను. సార్ అక్కడ హౌసింగ్ పేర్లు అయితే వచ్చాయి కానీ అక్కడ కట్టడానికి అవకాశం లేదనేసి అన్నారు పిఓ గారు. అంటే రెవెన్యూ గ్రామంలోనే కట్టాలమ్మా, అక్కడ ఆర్ఎఫ్ఆర్లో కట్టడానికి లేదు అనేసి అంటే, సార్ మరి అక్కడే ఉంటున్నారు, అక్కడే వ్యవసాయం చేసుకుంటున్నారు సార్, అలా అక్కడ ఆర్ఎఫ్ఆర్లోనే ఉంటున్నారు సార్ అంటే, తర్వాత వాళ్ళు కట్టుకోవడానికి కూడా అవకాశం ఇచ్చారు లక్కవరం గ్రామం వాళ్ళకి అక్కడే కట్టుకోవడానికి 11 పేర్లు వచ్చాయి. బేస్మెంట్లు తవ్వేటప్పుడు కూడా మేము అక్కడికి వెళ్ళాము, ఎంపీటీసీ గారు, నేను, మా వార్డు మెంబర్స్ కూడా వెళ్ళాము ఆ లక్కవరానికి. అలాగే పొలం బందులని పిఎం జన్మన్ నుంచి శాంక్షన్ అవుతే వర్షానికి అసలు బండి వెళ్ళడానికి కూడా అవకాశం లేదా ఈ పొలం బంద గ్రామానికి. అప్పుడు జేసీబీ పెట్టి అక్కడ వర్క్ చేపిస్తే అప్పుడు పిఎం జన్మన్ వరకు ఈ హౌసింగ్ ఇసుక తోలుకోవడం కానీ ఇటుకలు పట్టుకెళ్ళడం కానీ జరిగింది. అలాగే రాయిపాలెము అవన్నీ అసలు వెహికల్స్ వెళ్ళే అవకాశమే లేదు. అందుకని మా పంచాయతీలోని అన్ని గ్రామాలకు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి రోడ్డు అవకాశం కల్పిస్తారని కోరుకుంటూ, అలాగే కలెక్టర్ గారి తరఫున కూడా మేము ఈ మా పంచాయతీలోని సమస్యలన్నీ తీసుకెళ్తాము. ప్రజలందరూ మీరు అసలు ఇబ్బంది పడకండి, ఏ సమస్య అయినా సరే మా దాకా అవ్వకపోతే మేము అధికారులకు తీసుకెళ్ళి కలెక్టర్ గారి దగ్గర తీసుకెళ్తాము. అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.